గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఏ వారం కదా?
మంగళవారం.
మంగళవారం.
మంగళవారం. పొద్దు పొద్దున్నే నిన్నేం టిఫిన్ చేసిన నువ్వు?
పొద్దున్న తాళింపు
సద్దనం తాలింపులు పోసింది. మొన్న ఏయ్ సౌండ్
దోశలు మొన్న.
దోశలు. ఇవాళ ఏంటి తెలుసా? ఇది దీని పేరు ఏంది?
గోధుమ రవ్వ.
గోధుమ రవ్వ.
గోధురవ్వ. ఓ కాలుతుంది. గోధురవ్వలో పంట పచ్చడి మిక్సింగ్ అనమాట. ఇవే రోజున ఒకప్పుడు మామిడికాయ పచ్చడి చేను పోయేటప్పుడు పొలా అప్పట్లో ఏంది నేనే
ఉత్తపప్పు మామిడికాయ పచ్చడి.
వేసుకొని అమ్మ పెద్ద టిఫిన్ వేసుకొని పోయేది Can.
పెద్ద టిఫిన్. టిఫిన్ కాదు, can.
అప్పుడు అంటే అప్పుడు మేము 15 రకాలు 20 రకాలు చేసినప్పుడు. ఇప్పుడు కొంచెం తక్కువ చేస్తాం వ్యవసాయం, ఎక్కువ చేయట్లేదు. ఇక ఎందుకంటే పెద్ద చేసినా లాభాలు లేవు. ఈరోజైతే మేము ఇంతకుముందు జనాలు బొంబాయి రవ్వ తినేది, పెళ్ళిళ్ళలో ఏమైనా నిమ్మకాయ పిండుకొని పెట్టేదేమో, పచ్చగా ఉండేది
టేస్ట్ అది టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
బొంబాయి రవ్వ. కానీ టేస్ట్ ఎక్కువ ఉంటుంది కనుక కడుపు ఒక రకంగా ఉంటుంది.
ఇది ఆగిద్ది ఒక దెబ్బ.
నీ బొంద అట్ట కాదమ్మా, అదే ఆగిద్దామా? బొంబాయి రవ్వ చాంచేపు ఆగిద్ది, కానీ ఎండకి తిగతక్కువ ఉంటుంది, మంచిది కాదు అది.
కాకపోతే ఎండకి తిక్క తిక్కగా ఉంటుంది.
ఇది గోధుమ రవ్వ ఏమో బలం. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయండి. గోధుమ రవ్వలో కూడా ఎర్ర రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ కూడా ఉంది తెలుసా?
అది టేస్ట్ ఎక్కువ ఉంది.
అదేంటిది?
ఇదే ఎర్ర గోధుమలు ఉంటాయిగా, ఈ తెల్ల గోధుమలు ఎర్ర గోధుమలు ఉంటాయి.
ఇదేనా అది?
ఎర్ర గోధుమలు పట్టిస్తే ఎర్ర గోధుమలు రవ్వ ఇది.
దానికి డిఫరెన్స్ ఏంటి?
అది టేస్ట్ కొద్దిగా ఎక్కువ ఉంది. అది
టేస్ట్ ఎక్కువ ఉందా? అవునా? డబుల్ రేట్ కూడా అంతేనా?
రేటు కూడా కాస్ట్.
చూసి నాకు తెస్తా, వాళ్ళకి ఒక తీరుకుంటుంది.
నేను ఓ 2 సార్లు తిన్నా, బాగానే ఉంది.
ఆహా.
ఇదే బాగుంది.
ఇవాళ అయితే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది. నీకు సిగ్గు శరం మానం దేవుడు పెట్టిండా? అమ్మా నువ్వేం వేసుకున్నావు పచ్చడా?
అల్ల పచ్చడి.
నానేం వేసుకుండు?
అది పంచదార వేసుకుంది.
ఇది ఇది దీని వ్యవహారం ఇది. ఈ వయసులో గోధురవ్వకి మిక్సీకి పంచదార తింటారా ఫ్రెండ్స్? ఇంకో వీడియో అంటే తింటాడు పంచదార.
మామిడికాయ పచ్చడి బాగుంటుంది ఇందులోకి. మామిడికాయ పచ్చడి లేదు కానీ పంచదార వేసుకున్నా. అది తినటం అది కూడా నా ఇష్టమే. తినటం కూడా నీ ఇష్టమే కదా తినాలా?
నీ ఇష్టం, నీ ఇష్టం కదా, నీ ఇష్టం కదా, నీ ఇష్టం ఎలా ఉందో మా ఇష్టం అట్లా ఉంటాయి కొంచెం.
తినటం నా ఇష్టమే.
అది అంతేగా. మగవాళ్ళకి మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి, అందరికి అన్ని ఇష్టాలు ఉంటాయి కదా. మాకు ఇట్టాలనేమో ఇట్టారు కావు, ఆమెకి ఇట్టానో ఇట్టారు.
ఆవకాయ పచ్చడి బాగుంటుంది. మళ్ళీ మామిడికాయ పచ్చడి
మరి రావు కాబట్టి తిన్నప్పుడు పట్ట పచ్చడి వేసుకోవాలా, ఉన్నదాన్ని సర్ది పెట్టుకోవాలా?
ఆవకాయ వేసుకోవాలా?
కానీ పందా వేసుకోవాలని చెప్పలేదే. పందా ఎంత లాస్టు అద్దులు రాశారం లేదు. మీరు కామెంట్ చేయండి.
తిను.